ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న 29వ తేదీ జనవరి 2026న మదనపల్లి గొల్లపల్లి రింగ్ రోడ్లో ఎంజీ గ్రాండ్ హోటల్ ఉంది. హోటల్ ముందర జరిగిన సంఘటన గురించి చర్చ. ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి అనే సౌమ్యుడు, అజాత శత్రువు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో 3 సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన అభ్యర్థి, జెడ్పీటీసీ మాజీ సభ్యుడు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా మాజీ, అంతటి సౌమ్యుడైనటువంటి సీనియర్ నాయకుడిని పట్టుకొని నిన్న అక్కడ కొట్టడం, హింసించడం చాలా దుర్మార్గం. ఏమనే మాత్రం అధికారం చేతిలో ఉంది కదా అని పాలకులు వాళ్ళ మాట వింటారో లేకంటే వినరో, అలాంటి ఏ ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా చేశారో, ఒక సాధారణ వ్యక్తిని ఆ విధంగా హింసించడం ఎంతవరకు సబబు అని చెప్పి పాలకులు నేను సూటిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నా. ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి అనే మా నాయకుడు హోటల్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అయ్యి ఇంకొక కార్యక్రమానికి వెళ్ళాల్సి ఉండగా కారు పెడితే హోటల్ ముందర రోడ్డుకు ఆపోజిట్లో ఉన్న ప్రభుత్వ రోడ్లో కారు పెట్టి లోపలికి వెళ్ళొస్తే ఆ కారుకు లాక్ చేసేయడం, పోలీసులు కూడా చేయరా పని, లాక్ చేయడం, ఆ లాక్ తివ్వండి నాకు మళ్ళీ అర్జెంట్ పని ఉంది కార్యక్రమానికి వెళ్ళాలని చెప్తే దుర్భాషలాడడం, వాళ్ళ హోటల్లో ఒక వర్కర్ని పంపించి పిలిపించి ఆఫీసులోకి దుర్భాషలాడడం, కొట్టడం, నా కారు ఇవ్వండి అయ్యా, నా కారుతో నీకేం పని అంటే అది మా జాగా, మా జాగాలో పెట్టకూడదని చెప్పడం, ఇదంతా చూస్తే వారి విచక్షణ ఉందా అసలు? వాళ్లకు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు, అర్థం కానటువంటి పరిస్థితి. నిన్నటనగా దెబ్బలు తిని రక్తం వస్తా అంటే బీపీ హై అయిపోయింది, షుగర్ ఎక్కువైపోయింది టెన్షన్తో. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి ఈ రోజు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలోనే బెడ్ పైన రెస్ట్ తీసుకుంటున్నాడు. డాక్టర్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. పోలీసులు వచ్చి కేసు రాసుకోవడం జరిగింది, ఎఫ్ఐఆర్ కూడా అయింది. అసలు రోడ్లో కారు పెడితే ఆ చిన్న విషయానికి ఇంత తతంగం చేయాల్సిన అవసరం ఉందా? అధికార పార్టీ అధికార మతంతో ఇలాంటి పనులు చేయడం కరెక్టా? ఇది ప్రజలకు అదేవిధంగా ఏదైతే ఆ నాయకులు ఏ పార్టీలో ఉంటారో ఆ పార్టీకి కానీ ఆ కూటమి ప్రభుత్వాలు కానీ ఇది మంచిదా? ఇది ఏమని మాత్రం కరెక్ట్ కాదు. సాధారణ వ్యక్తులపైన రోడ్లో బండ్లు పెడితే ఏదో రోడ్డు అంతా వాళ్ళదైనట్టుగా ఆక్రమించుకొని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. దీన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారిలో ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇది పార్టీకి కానీ మన రాష్ట్రానికి కానీ మంచిది కాదు. వీటిని మీరు దృష్టిలో పెట్టుకుని మీ నాయకులను మీరు కట్టడి చేయాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మనవి చేస్తున్నాం. అదేవిధంగా మా ఎంఎన్ చంద్రశేఖర్ రెడ్డి అన్న ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడో నాయకుడు తొందరగా కోలుకోవాలని, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పి.